Cherlapally పారిశ్రామిక వాడలోని సిఐఏ హాల్లోని బి.ఎన్.ఐ గ్రాండ్ చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా ఆధ్వర్యంలో కాన్క్లేవ్ ను ఘనంగా నిర్వహించారు. Entrepreneurship 2.0 challenges, opportunities, way ahead అనే అంశంపై ప్రత్యేక ప్యానెల్ చర్చ జరిపారు. ఈ చర్చలో మైక్రో, స్మాల్, మీడియం ఎంటర్ప్రైజెస్ రంగంలోని వ్యాపార వృద్ధి వ్యూహాలు అన్వేషించడంపై దృష్టి సారించారు. ఈ ప్రతిష్టాత్మక ప్యానెల్లోని హైదరాబాద్ assistant PF commissioner J Srinivas, ESIN deputy director Mahesh Narala, ALP వ్యవస్థాపకులు
Now it's my honor to introduce Mr. J. Srinivas, who is the Assistant PF Commissioner, Regional Office, Madhapur, Hyderabad.
అండి, నా పేరు వంశీ. నేను బి.ఎన్.ఐ గ్రాండ్ చాప్టర్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో కార్మిక చట్టాలు, తర్వాత బిజినెస్ ఆంటర్ప్రీనర్స్కి సంబంధించిన మేము ఒక ఫైర్ చాట్ అని ఒక ప్రోగ్రామ్ చేసాం మేము ఈరోజు. దీనివల్ల ఏంటంటే బిజినెస్ ఈరోజు చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్కి సంబంధించిన వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి, దానిపైన డిస్కషన్ అండ్ ఒక చిన్న ఎగ్జిబిషన్ కూడా పెట్టాము మా చాప్టర్కి సంబంధించి. మాది బిఎన్ఐ అనే ఆర్గనైజేషన్ మాది. మేము గ్రాండ్ అనే చాప్టర్ నుంచి ఉన్నాం మేము ఇక్కడ. ఈరోజు చాలా ఇండస్ట్రీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, వాటికి సంబంధించిన ఇష్యూస్ పైన ఈరోజు ఇక్కడ డిబేట్ చేయడం జరిగిందండి. Thank you. సరిపోతుందండి? ఇంకేమైనా కావాలి?
గ్రాండ్ ఇండస్ట్రియల్ కాన్క్లేవ్ అని ఒక సెమినార్ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇది ఆర్గనైజ్ చేసేది బి.ఎన్.ఐ గ్రాండ్ అనే ఒక చాప్టరు. బి.ఎన్.ఐ అనేది ఒక నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్. ఇది వరల్డ్ వైడ్ ఉంది. అది దాని చాప్టర్ గ్రాండ్ అనేది మా చాప్టర్ అనమాట. మా చాప్టర్లో ఒక 100+ ఎంటర్ప్రినర్స్ ఉన్నారనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్. వాళ్ళు ఎలా ఇండస్ట్రీ వాళ్ళతో కనెక్ట్ చేయాలనేది ఒక పర్టికులర్ థాట్ ఉండే దానిదే ఈ గ్రాండ్ ఇండస్ట్రియల్ కాన్క్లేవ్. దీంట్లో ఏంటంటే వీరు ఒక సెమినార్ నడుస్తుంది ఇప్పుడు. ఒక ఆంటర్ప్రినర్కి ఏమేం కావాలి, ఏమేం ఛాలెంజెస్ ఉంటాయి, ఆ ఛాలెంజెస్ని ఎలా మనము ఆబ్స్టికల్ని ఎలా మనం దాన్ని ఇది చేయగలుగుతాము అండ్ నెక్స్ట్ లెవెల్ ఎలా తీసుకెళ్ళచ్చు ఈ ఆంటర్ప్రినర్షిప్, ఒక టెక్నాలజీ ఎలా వాడచ్చు, దీంట్లో బ్రాండింగ్ ఎలా చేయొచ్చు, ఇలాంటి ఒక ఐడియాస్ ఈ చర్లపల్లి ఇండస్ట్రియల్ అసోసియేషన్ వాళ్ళ అసోసియేషన్తోని మనం ఈ పర్టికులర్ ఈవెంట్ చేస్తున్నాం. ఇక్కడ మా స్టాల్ మెంబర్స్, మా మెంబర్స్ అందరు ఇక్కడ చాలా స్టాల్స్ పెట్టారు. వీళ్ళందరూ ఒక్కొక్క ఏరియాలో వాళ్ళు ఎక్స్పర్ట్ అనమాట. కొంతమందరు లోన్లో ఎక్స్పర్ట్, ఇంకో పర్సన్ ఆంటర్ప్రినర్షిప్లో, వేరే అతను డెంటల్, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో మేము ఉన్నాం. ఇదన్నీ ఈ పర్టికులర్ చర్లపల్లి అసోసియేషన్ ఎందుకు చేస్తున్నాం అంటే, వీళ్ళకి ఇక్కడ ఉన్న ఇండస్ట్రియలిస్ట్కి మా పర్టికులర్ సర్వీసెస్ ఎలా ఇవ్వచ్చు, ఇలాగే మేము మిగతా పర్టికులర్ ఇండస్ట్రియల్ ఏరియాస్లో కూడా వెళ్ళి ఇలాంటి ఒక ఎక్స్పోజ్ చేయాలని నెక్స్ట్ వన్ ఇయర్లో ప్లాన్ ఉందన్నమాట. సో ఈరోజు ఇక్కడ different different area PF commissioner and ESI commissioner, మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సంజనా షా, మరి అందరు మెంబర్స్ అందరు ఇక్కడ ఉన్నారు. సో ఇట్లా ఇది ఒక మంచి ఒక ఆంటర్ప్రినర్స్కి ఒక మంచి నెట్వర్కింగ్ ఆపర్చునిటీ, కొలాబరేషన్ చేయడానికి, బిజినెస్ని ముందు తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని మేము ప్లాన్ చేస్తున్నాం. Thank you so much.